జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరు చెబితే ప్రజల్లో ఒక సెన్సేషన్ అని, ఏ జనరేషన్కైనా ఒక వైబ్రేషన్ అని గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు అన్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలో పలు గ్రామాల్లో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను కూడా పవన్ కళ్యాణ్ అభిమానినేనని, ప్రజలు మెచ్చేలా పరిపాలన అందిస్తున్నారని, రానున్న కాలంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరిన్ని అభివృద్ధి పనులు చేసి రాష్ట్రాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి జనసేన నాయకులకు తినిపించారు.
మన యంగ్ అండ్ డైనమిక్ పవర్ఫుల్ మన మద్దిపాటి ఎమ్మెల్యే, గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆయన రావటం ఈ ద్వారకా తిరుమల జనసేన సత్తాని మరింత పెంచి మాకు మరింత ఉత్సాహాన్ని కలిగించినందుకు ప్రత్యేకంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముందుగా ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు జనసేన సైనికులకి అలాగే మహిళా మండలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నేను ఒక ఎమ్మెల్యేగా రాలేదు, పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా వచ్చాను. కాలేజీ చదువుకునే రోజుల్లో మేము మా కాలేజీ రూముల్లో, హాస్టల్ రూముల్లో బుడ్డి బుడ్డి కేకులు తయారు చేసుకుని కట్ చేసుకునే స్థాయి నుంచి మీరందరూ పిలిస్తే ఆయన కేక్ కట్ చేయడానికి రావడం అంటే అంతకంటే గొప్ప ధన్యత ఇంకేమి ఉండదు. ఒక విప్లవవాది, సామాజిక స్పృహ ఉన్న ఒక నేత రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో మొన్న ఎన్నికల్లో ప్రపంచం చూసాం. అలత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా, సామాజిక విప్లవాది పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వెళుతున్న క్రమంలో ఈ ఇద్దరి యొక్క కలయిక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కనీసం ఒక్క 20 ఏళ్లుంటే మన తలరాతలు, ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని బలంగా నమ్మే వ్యక్తిని నేను. ఓ పక్క పవన్ కళ్యాణ్.